Hello, welcome back to Gangotriram channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే మేమైతే పీతలు ఎలా బాగు చేసుకోవాలో, ఎలా వండాలో అయితే ఈ కర్రీ అయితే మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం ప్రాసెస్ అయితే చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పీతలు అయితే మనకి బాగు చేసేసి అది కాళ్ళు చేతులు సపరేట్ చేసేసి ఆ కాళ్ళు చివరైతే ఒక రాయితో కొట్టు అయితే ఇస్తారనమాట, పులుసు అనేది అందులోకి పట్టడానికి. ఇంకా తర్వాత వాటిని మనం ఒక ఫోర్ టైమ్స్ బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమ్మకాయ చెక్కలు అయితే మా అమ్మ అందులో పిండేసి బాగా ముక్కలకైతే పట్టించి తర్వాత ఒక త్రీ టైమ్స్ అలా బాగా వాష్ చేసుకున్న తర్వాత తర్వాత బాడీస్ని ఆ కాళ్ళు డెక్కలు అంటారు కదా పెద్ద వాటిని వాటిని కూడా సపరేట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కర్రీ కోసం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు సేమ్ మనం చేపల పులుసుకి ఎలా తీసుకుంటామో సేమ్ అలాగే అనమాట ఈ కర్రీ అంతా. కాకపోతే టేస్ట్ మటుకు డిఫరెంట్గా ఉంటుంది. పొయ్యి మీద వండుకుంటే కర్రీ ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా పొయ్యి మీద కడాయి అయితే పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని ఉల్లిపాయల పేస్ట్ అయితే అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత పసుపు, సాల్ట్, సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం వేయడం వీడియోలో స్కిప్ అయిపోయింది. తర్వాత మగ్గిన తర్వాత పీతలను అయితే ఒక్కొక్కటిగా అయితే అందులో వేసుకోవాలన్నమాట. బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడా చింతపండు పులుసు, అలాగే వాటర్, సేమ్ చేపల పులుసుకి ఎలా వేసుకుంటాం అలా అనమాట. చింతపండు పులుపు, వాటర్ వేయడం వీడియో స్కిప్ అయిపోయింది, ఏమనుకోవద్దు. తర్వాత ఇంకా చింతపండు రసం, వాటర్ కూడా వేసేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే పీతల కూర అయితే ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటే తప్పకుండా చూడండి. Bye bye.